Hello అందరికీ, welcome back to my channel V V fun and vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి ఎలా చేసుకున్నారు? చాలా బాగా చేసుకున్నారా? నేనైతే చాలా బాగా చేసుకున్నాను అనమాట. సో ఈరో ఈసారి అయితే మనకి అమావాస్య అన్నది రెండు రోజులు వచ్చిందనమాట, గురువారం ఇంకా శుక్రవారం. సో గురువారం రోజు నేను ఏం చేశాను అన్నది అయితే ఈ వ్లాగ్లో ఉంటుంది. గురువారం మధ్యాహ్నం స్టార్ట్ అయ్యి శుక్రవారం రోజు ఫోర్ థర్టీ కల్లా ముగుస్తుందని అయితే అయ్యగారు చెప్పారనమాట. సో నోములు చేసుకునే వాళ్ళు, kedareshwarvratham చేసేవాళ్ళు శుక్రవారం రోజు స్వాతి వస్తుంది కాబట్టి ఆ రోజు చేసుకోమన్నారు కాబట్టి గురువారం రోజు నేను చేసుకునే పనులన్నీ అయితే ఈ వ్లాగ్లో ఉంటుంది. వ్రతం కోసం కావాల్సిన చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవి ఈరోజు చేస్తున్నాను అనమాట. ఇలా బంతిపూలు దండలుగా కుచ్చడము, ఇవి వత్తులు రెడీ చేసుకోవడము, కొత్త పత్తితో అయితే వత్తులు రెడీ చేసుకుంటాం కదా, అవి అన్నీ ముందు రోజైతే చేసి పెట్టుకుంటున్నాను అనమాట నేను. అండ్ ఇది ఈ బంతిపూలు అన్నవి కూడా మనము పందిరికి కావాల్సినవి సపరేట్గా, అండ్ ఇంకేమంటారు లక్ష్మీ కుండకు కావాల్సినవి, మనము ఇంట్లో బోనం చేస్తాం కదా, ఆ బోనం సర్వలకు కావాల్సినవి అన్నీ అయితే దేని దానికైతే ప్యాక్ చేసి పెట్టాను అనమాట నేను. ముందు రోజు అన్నీ ఇలా చేసి పెట్టుకుంటే మనకు నెక్స్ట్ డే కొంచెం ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే అమావాస్య అన్నది ఫోర్ థర్టీ కల్లా అయిపోతుంది కాబట్టి ఆ టైం కల్లా పూజ చేసుకోవాలని చెప్పారు కాబట్టి ముందు రోజు చిన్న చిన్న పనులు చేసుకుంటే బాగుంటుందని అయితే ఇవన్నీ అయితే చేశాను. ఇంకా అమావాస్య నైట్ మనము లక్ష్మీదేవికి పూజ చేస్తాం కదా, సో గురువారం రోజు నైట్ అమావాస్య ఉంటుంది కాబట్టి ఆ రోజు దేవుడి దగ్గర దీపారాధన చేసిన తర్వాత బయట అయితే దీపాలన్నీ వెలిగి వెలిగించడానికి అయితే నేను ఇవన్నీ సిద్ధం చేసుకున్నాను అనమాట. మా పిల్లలు ఇద్దరు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళు వత్తులు వేస్తుంటే నేనైతే ఆయిల్ పోసుకుంటూ వస్తున్నాను అనమాట. ప్రతి సంవత్సరం మనము మట్టి ప్రమిదలు అయితే కొత్తవి తీసుకొచ్చుకుంటాం కదా ఇంటికి, అలాగే పాత ప్రమిదలకి ఇలా అయితే కలర్స్ వేసి అవి కూడా యూస్ చేస్తుంటాను అనమాట నేను. కొత్త ప్రమిదలతో పాటు పాతవి కూడా ఇలా యూస్ చేస్తూ ఉంటాం. మన ఇంట్లో ఎన్ని ప్రమిదలు ఉన్నాయో అన్నీ వెలిగించుకుంటే చాలా మంచిది దీపావళి రోజు. ఒక మూవీలో డైలాగ్ ఉంది కదా, దీపావళి అంటే దీపాల పండుగే కదా అన్నట్టు. సో దీపావళి పండుగ రోజు ఎన్ని దీపాలు వెలిగించుకున్నంత నిండుగా ఉంటుంది. ఆ దీపాలకు వచ్చే కళే వేరుంటుంది. మనం ఎన్ని ఆర్టిఫిషియల్ లైటింగ్స్ తీసుకొచ్చినా కూడా, ఎన్ని క్యాండిల్స్తో మనం వెలిగించినా కూడా, మనం ఇలా మట్టి ప్రమిదల్లో వత్తులు వేసి వెలిగించేదైతే చాలా కళగా ఉంటుంది అన్నమాట. ఒక గొప్ప వేడుకలా అయితే ఈ దీపావళి పండుగను చేసుకుంటారు చాలా వరకు. మన పూర్వీకులు అయితే ఒక వారం ముందు నుంచే దీపావళి పండుగ వస్తుంది అంటే ఇల్లు శుభ్రం చేసుకోవడము, సున్నం వేసుకోవడము, నోము నోచుకునే వాళ్ళైతే నియమనిష్టలతో ఉండి నీసు తినకుండా ఉండేవారంట.
ఈ అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీ కటాక్షాన్ని పొందవచ్చు అని కూడా అంటారు. భూలోకానికి లక్ష్మీదేవి వచ్చి ఎవరు నాకు నియమనిష్టలతో పూజ చేస్తున్నారు, భక్తితో చేస్తున్నారు అని చూస్తుందంట. అలా ఎదురు చూస్తున్న అమ్మవారికి ఎవరైతే నియమనిష్టలతో చేస్తున్నారని అనిపిస్తుందో వాళ్ళను లక్ష్మీదేవి కరుణించి కటాక్షిస్తుందని కూడా అంటారు. నేనైతే ఈ మట్టి ప్రమిదలతో మా ఇంటి ముందు చాలా అందంగా అయితే అలంకరించుకున్నాను అన్నమాట. ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం అయితే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దానివల్ల లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేస్తాయి. మీ వాల్యుబుల్ కమెంట్ని కామెంట్ సెక్షన్లో యాడ్ చేయండి.
ఈసారి ఇంకా చాలా చాలా సంతోషంగా అయితే దీపావళి పండుగ అయితే జరుపుకున్నాం మేము. తులసమ్మ దగ్గర కూడా ఈసారి నేను వెలిగించాను దీపాన్ని. ఎందుకు అంటే లాస్ట్ టైం అంతకు ముందు సారి కూడా మేము రెంట్కి ఉంటుండే కాబట్టి అక్కడ తులసమ్మని తీసుకొచ్చుకోలేదు. మా ఓనర్స్ ఎంత చెప్పినా కూడా నేను తీసుకొచ్చుకోలేదు. ఎందుకంటే చేంజ్ అవుతూ ఉంటాం మనము, ఇల్లు మారినప్పుడు అలా మళ్ళీ మనం ఒక్కోసారి మంచిగా ఉంటాము లేదు, అలా తీసుకొచ్చుకుంటే మంచిగా అనిపించదు అనేసి అయితే నేను పెట్టుకునేదాన్ని కాదు. మా మా ఓనర్స్ అయితే ప్రతిసారి అంటుండే, నువ్వు అన్నీ మంచిగా చేసుకుంటావు కదమ్మా, నువ్వు ఒకటి తులసమ్మని తెచ్చి పెట్టుకో అని అంటుండే. బట్ నాకు ఎందుకో అప్పుడు నచ్చకపోయేది. అలా మన ఇంట్లో, మన సొంత ఇంట్లో మనము పెట్టుకుంటే హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అట్లా అయితే నాకు ఈసారి ఇలా తులసమ్మ దగ్గర పెట్టుకునే అదృష్టం అయితే దక్కిందనమాట. సో ఇలా అయితే మొత్తం ఇంటి ముందట అలంకరించుకున్నాను ఈ దీపాలతో, లైటింగ్స్తో. ఎలా అనిపించింది ఈ వ్లాగ్ అనేది అయితే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇదండి మన వ్లాగ్. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి అయితే thank you so much. మరొకసారి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. Have a safe Deepavali. So మరొక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. Till then take care, have a nice day, keep smiling, bye. Thank you for watching.